న్యూస్ పెండింగ్ లో ఉన్న ఫ్లైఓవర్ ని పూర్తి చేసి మరో రెండు ఫ్లైఓవర్స్ కంప్లీట్ చేశామన్నారు సీఎం జగన్. ప్రతి అడుగులోనూ అభివృద్ధిని చూపిస్తున్నామని తెలిపారు ఆయన. ఏమీ చేయని ప్రతిపక్షాలు మాత్రం అభివృద్ధి అంటున్నాయని ఎద్దేవా చేశారు. Vijayawada లో పర్యటించిన సీఎం జగన్ కృష్ణలంకలో కృష్ణానది రిటైనింగ్ వాల్ ని ప్రారంభించారు. ప్రజలు ముంపునకు గురి కాకుండా భారీ రక్షణ గోడ నిర్మాణం ప్రభుత్వం చేపట్టిందని సీఎం జగన్ తెలిపారు.
Vijayawada ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కింద ముందు పోవాలి అని అంటే ఒక్క ఫ్లైఓవర్ కూడా పూర్తి కాని పరిస్థితి నుంచి ఈరోజు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఆ పెండింగ్లో ఉన్న ఫ్లైఓవర్ పూర్తిగా పూర్తి చేయడమే కాకుండా మరో రెండు ఫ్లైఓవర్లు కూడా ఇప్పుడు అదే రోడ్లోనే కనిపిస్తుంది. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కాక కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కూడా కలుపుకుంటే ఇంకొక ఫ్లైఓవర్. ఇవన్నీ కూడా మన కళ్ళ ఎదుటనే యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయిపోయిన పరిస్థితులు కూడా కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కనిపిస్తా ఉన్నాయని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా.